అన్న, మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది? మీకున్న పొలంలో ఏ పంటలు సాగు చేశారన్న?
మాకుండేది 4 ఎకరాల పొలం ఉంది. ఏరుశనగ వేసినాము. ప్రస్తుతానికైతే చేనులు అయితే K6, తోటలకైతే బుల్లెట్ అని వచ్చినాయి కొత్త రకము. 12, 18 రకాల వేస్తారు.
వాటి వల్ల ఉపయోగమేనా?
ఉపయోగమే పశుగ్రాసము మైను చినికాయ వేరుశనగ వేస్తాం. ప్లస్ మాకైతే ఎప్పుడు లాస్ అయితే రాలే పంట. అంత లాస్ అయినా కానీ మాకైతే గిట్టుబాటు అయితే అవుతుంది. దగ్గర ఎత్తిపోతుంది అన్నప్పుడు కూడా మాకు పెట్టుబడి అన్నా వచ్చింది లాస్ట్కి.
అంటే వేరుశనగ పంటలో నష్టాలు లేవు, లాభాలు ఉన్నాయని మీరు చెప్తున్నారు.
పశుగ్రాసం కోసం వేరుశనగ వేస్తుంటాం.
వేరుశనగ పంటలో పంట సాగు చేసిన మొదలు కోత దశల వరకు ఎలాంటి చీడపీడలు సంభవిస్తాయి?
ఇదే ఏరుకులు తెగులు ప్లస్ మూకులు తెగులు, ఇంకా పచ్చ పురుగు అవి ఇవి కొంచెం వస్తూనే ఉంటాయి. మందులు 4-5 సార్లు కొట్టుకోవాలి.
చీడపీడల సమస్య నివారణకు మీరు ఏ రకంగా చర్యలు చేపడతారన్న?
మేము అంటే ఫర్టిలైజర్ దగ్గర పోతాము, వాళ్ళు ఇచ్చినది ఇట్లా పోయి తెగులు ఉందంటే ఆ మందులు వచ్చి కొడుతుంటాం.
అంటే అధికారులు, శాస్త్రవేత్తలు ఏమి సంప్రదించారా మీరు?
అధికారులు వస్తుంటారు, చూస్తుంటారు. వాళ్ళ విధంగా పోతే ఇప్పుడు ఈ విధంగా మనం కొంచెం వెనక పడతామేమో అని ఆలోచిస్తాం. ప్రకృతి వ్యవసాయం చేయాలంటారు చెప్తుంటారు.
ప్రకృతి వ్యవసాయం చేయాలని వాళ్ళు చెప్తారు.
కానీ అది చేస్తే బాగుంటుందేమో కానీ మేమైతే ఇంకా చేయలేదు. కొంతమంది రైతులు చేస్తున్నారు, మేమైతే చేయలేదు, చేయాలనుకుంటున్నాం అది కూడా.
అంటే ప్రకృతి వ్యవసాయం వైపు ఎందుకు మళ్ళాలని ఆలోచిస్తున్నారు?
అంటే రైతు ఇది పంట దిగుబడి వచ్చినా మందులు మాకు లేకోకుండా వస్తాయి కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం బాగుంటుందని చెప్తుంటే మేము కూడా నమ్ముతున్నాం.
డబ్బు ఆదాయం.
కానీ జరుగుతుందా లేదని.